ఒక జాలరి వేటకు వెళ్తూ ఉంటే కొడుకు నేను వస్తానన్నాడు. ఇద్దరూ కలిసి పడవలో చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్ళారు. కొంతసేపటికి గట్టి అల ప్రమాదం వల్ల పడవ తిరగబడిపోయింది. పిల్లవాడు తండ్రి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అయితే తండ్రి ఈదుతూ ఒడ్డుకు తీసుకొస్తూ ఉంటే అల వచ్చినప్పుడల్లా పిల్లాడి చేయి జారిపోతుంది. నాన్నగారు నాన్నగారు మీరే నా చేతిని గట్టిగా పట్టుకోండి, అలలొచ్చి నా చేతిని కొట్టేస్తున్నాయి అని అన్నాడు.
అప్పుడు ఆ పిల్లవాడి చేతిని తండ్రి గట్టిగా పట్టుకుని ఒడ్డుకు చేర్చాడు.
మరి ఈ సంసారం అనే సాగరంలో సుఖం, సంతోషం అనే అలలు, ఐశ్వర్యం, ఆడంబరం అనే అలలు, అరిషడ్వర్గాలనే భయంకరమైన అలలు వచ్చి నన్ను కొట్టేస్తూ ఉంటే ఈ మాయా ప్రపంచంలో నేను నిన్ను పట్టుకోగలను? సమస్త జగత్తుకి నాథుడివి, జగన్నాథుడివి అయిన నీవే దయచేసి నన్ను పట్టుకో. సదా నీ స్మరణలో, నీ ధ్యానంలో, నీ చింతనలో నా జీవితం సాగేలా నీవే చేయు.
జనన మరణ భవ దుఃఖ సాగరం నుంచి తప్పించి మోక్షమనే ఆనంద తీరానికి చేర్చే సమర్థుడు
తండ్రివి నీవే కదా. జై శ్రీకృష్ణ.